కోడి పందాలు, ప్రభల తీర్థము.
కోడి పందాలు, ప్రభల తీర్థము.
ఇక్కడ నేచర్ అంటావా, గ్రీనరీ అయితే తోపుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాలు కాలు వణుకుతున్నాయి. హే గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అందరం బయటకు వెళ్తున్నాము ఫ్యామిలీతోని, Amalapuram to కాకినాడ. సో ఇప్పుడు మార్నింగ్ సిక్స్ అయింది, ఇంకా ఫాగ్ ఉంది. ఎట్లుందో చూపిస్తా ఒకసారి చూడండి. ఇది మా ఇల్లు. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది, మొత్తం పొగనే ఉందన్నమాట. ఇంకా తెల్లారలేదు. ఎటు చూసినా మొత్తం మంచు మంచు ఉంది. ఇది మా వ్యాన్, అందరు ఎక్కుతున్నారు. వ్యాన్ లోపలికి ఎక్కి కూర్చొని వెళ్ళిపోవాలి.
నేను అందుకే ఇంకా రాకపోయేసరికి ఇంకా లైట్ వేసుకుని కిందకు వచ్చా.
హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్, వీళ్ళు మా కోతి గ్యాంగ్.
హాయ్ భార్గవ్.
బయటంతా ఇంకా ఫాగ్ ఉంది, అసలు రోడ్ కూడా కనిపిస్తలేదు. ఒకసారి అందరు హాయ్ చెప్పండి. మా ఫస్ట్ స్టాప్ ద్రాక్షారామం గుడి. ఇంకా మా అబ్బాయి ఉంది, టైం సెవెన్ అవుతుంది. మేము రిచ్ గాయ్స్, మేము వచ్చింది మెర్సిడీస్ బెంజ్ వ్యాన్ లో. అందరం ఇప్పుడే దిగినాం, పొద్దున్నే వచ్చినాం కదా. ఓ ఒక పొగ ఉంది మొత్తం. మనం ఇదే కదా అప్పుడు అటుపక్క వచ్చింది. కాళ్ళు కడుక్కోవడానికి గుండం, కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోవాలి. అసలు చూడండి ఎంత పొగుందో, మొత్తం పొగనే. సెవెన్ అవుతుంది, ఇంకా తెల్లారలేదు. బట్ సూపర్ ఉంది. విలేజ్లో ఉన్న వాళ్ళు చాలా లక్కీ. సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళకి ఇట్లా ఏముండవు. లక్కీలీ తెలంగాణ అమ్మాయి ఆంధ్ర కూడలైంది.
నీళ్ళు వేడి ఉన్నాయమ్మా. పోమ్మా ఒకసారి దివాక.
మా వాళ్ళందరికీ ఒకటే స్టిల్ వస్తుంది గాయస్. ఇట్లా అంటారు, ఇట్లా అంటారు, అంతకు మించి ఏం రావు మాకు. ద్రాక్షారామం వచ్చినాము. ఇది నేను సెకండ్ టైం రావడం, బట్ వీళ్ళందరూ ఫస్ట్ టైం ఆంధ్రాకి రావడమే ఫస్ట్ టైం వీళ్ళు.
Yes guys, first time.
Yes guys, first time. Village people ఏందిరా డఫా, ఎంత మంచిగా ఉంది అసలు విలేజ్.
కానీ బాగుంది ఊరు.
ఎట్లుంది మా అత్తగారు ఊరు అమలాపురం.
ఊరు? బాగుంది.
ద్రాక్షారామం.
సెవెన్ అయినా కానీ జనాలు బాగానే ఉన్నారు కదా, సండే కదా, ఫుల్గా వచ్చారు జనాలు. ఏం ప్రియ అంతే కదా?
అంతే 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 అంతే
అంతే అంతే. బన్నీ అంతే కదా? మమ్మీ అంతే కదా?
అంతే అంతే.
కొబ్బరికాయ కొట్టాడు.
రిక్షా చూడ.
అటు పక్క నుంచి కొట్టు, ఎటు పట్టుకుని కొట్టావు నువ్వు ఇంతకీ?
కరెక్టే పట్టినా నేను, కానీ ఇది ఇది లేత ఉంది, అందుకే ఇట్లా అయింది.
నా ఏళ్ళు పోయింది.
ఏం కాదు, బన్నీ గారు కొడుతుంది.
కరెక్ట్ పడ్డది. కరెక్ట్ ఒకటి అలా పడ్డది, ఒకటి ఇలా.
మంచి పిల్లని దొరుకుతుంది మీకైతే. మమ్మీ సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పు మమ్మీ.
కూడా డబ్బులు పే చేయవసరం లేదు. పోలీసు ఆఫీసులో పెద్ద గ్రౌండ్ ఉంది.
ఏంది? నాకు నాకు తెలియదే.
గ్రౌండ్ లో వచ్చి పార్కింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకో.
సర్ప్రైజ్.
ఎవరు కూడా రోడ్డు మీద ఫోర్ వీలర్స్ ఆఫ్ చేయడం కానీ
సర్ప్రైజ్ అది సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
చేయరాదండి. పార్కింగ్ చేసుకుంటే మీరంతా విజిటింగ్ చేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్ప్రైజ్ చేసుకోండి.
వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా.
దర్శనం బాగా జరిగింది.
చాలా మంచిగా అయింది.
ఎస్, ద్రాక్షారామం ఉన్నారు.
శివుడు చాలా మంచిగా ఉన్నాడు ఉన్నారు. స్నేక్ ని చూసినాం అన్నమాట.
పాము, మూడు పాములు, మూడు పాములు.
పాము.
దీనికి ముందు ఎట్లాగో వీడియో పోస్ట్ చేస్తా, బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. సో ఇదే అనమాట. ఆయన బూర ఊతే పాములన్నీ ఇట్లా రక్త పింజర్ లాగా బుస కొడుతున్నాయి అనమాట.
బుస్సు కొడుతుంది.
పిలుస్తున్నారు, ఇప్పుడు తిడతారు, పోదాం.
రక్త పింజర్ రోయ్.
ఇందాక ద్రాక్షారామం వెళ్ళాం కదా, ఇప్పుడు ఇంకొక గుడికి వచ్చాము, కోదండ రామచంద్రమూర్తి వారి గుడి. ఒకసారి గుడి చూడండి,
చాలా బాగుంది.
లోపల ఇంకా బాగుంది. ఈ గుడికి వచ్చినాం, రాముల వారి గుడికి వచ్చినాం. గుడి బయట నుంచి చాలా బాగుంది, లోపల కూడా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం.
మస్తు అవుతుంది అది.
అదే వీడియో
వెనకాల దాకా.
బాగుంది కదా, మొత్తం అద్దాలే.
శ్రీరామపేట పైన అంటే పైన కాబట్టి ఇంకా ఇలా వచ్చింది మంచి ఇది ఉంటుంది ఇక్కడ. ఇలా పైన అదే పైన మధ్యలో రామలక్ష్మణ అన్ని అర్థాలు మధ్య మంది మంది ఉందండి.
ఓకే.
కదిలితేనే అన్ని మిర్రర్స్ కనిపిస్తాయి. Mummy, Priya, Yashu, hi.
అద్దం, అన్నీ అద్దాలే ఉన్నాయి ఇక్కడ, అన్నీ మన రిఫ్లెక్షన్సే కనిపిస్తున్నాయి. ఫిఫ్టీ రూపీస్ టికెట్ పైకి రావడానికి ఇక్కడికి.
మాకేం తీసుకోలే
మీకేం తీసుకోలేదా?
అమ్మ, మీరు వెళ్ళండి అన్నారు. వచ్చి చీరలు
ఇక్కడ నించొని చూస్తే పైన మనకి ఫస్ట్ హనుమంతుడు వాళ్ళు కనిపిస్తారు. కొంచెం రైట్ తిరిగితే సీతమ్మవారు, లెఫ్ట్ తిరిగితే లక్ష్మణుడు, ముందు తిరిగితే రాముడు. బాగుంది, నైస్. ఇది గుడి. ఇంకా పైకి వెళ్తున్నాం మనం. పైన ఏముందో చూద్దాం రండి.
ఫోటో.
ఇప్పుడు ఇంకొక ఫ్లోర్ ఎక్కుతున్నాం. అయ్యో మొత్తం చీకటి ఉందిరా. ఇందాక థర్డ్లో ఉన్నాం కదా, థర్డ్ గోపురం, ఇది ఫోర్త్ గోపురం. ఇక్కడ ఉంది నంబర్ ఫోర్, ఐదో గోపురం దగ్గర ఉన్నాం మనం. ఇది ఆరోది. ఇంకా చాలా ఉన్నాయి పైన. వామ్మో, నాకు కింద నుంచి చూస్తే వణుకుతుంది ఇప్పుడు. అసలే నాకు హైట్స్ అంటే చాలా భయము, కానీ సూపర్ ఉంది వ్యూ. కింద చూపిస్తా, దేవుడా నేను చూడా, మీకే చూపిస్తా. ఊ వామ్మో, ఫోన్ కింద పడితే పచ్చలే. ఇంకా
దాకా మరి అంత భయపడుతుంది దాకా ఏం కాదు.
నాకు హైట్స్ అంటే చాలా భయం. నించొని చూడాలంటే గుండె ఫాస్ట్ కొట్టుకుంటుంది.
కొట్టుకుంటుందా ఇప్పుడు?
కాలు కాళ్ళు వణుకుతున్నాయి, కాలు చేతులు ఆడవు అసలు. హైట్ నుంచి చూస్తే కాళ్ళు వణుకుతాయి.
అయిపోయింది గాయస్, అయిపోయింది అయిపోయింది, ముసలాం అయిపోయింది.
సూపర్. లెవెన్ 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 గోపురము, పదకొండు ఫ్లోర్లు అనమాట, పదకొండు గోపురాలు. భయం వేస్తుంది ఇక్కడ నుంచి చూస్తే, ఏమో భయం గాయస్, కానీ వీడియో క్యాప్చర్ చేయడం అంటే చాలా ఇష్టం నాకు. మంచిగా గుడి గుడి గోడల్ని ఎవరెవరిలో పేర్లు రాసి గబ్బు చేసి పడేసారు, మొత్తం గలీజ్ ఉంది అసలు. అర్జుడు ఎట్లా రాసినారో అసలు, not good guys. గుడి కదా, గుడి లాగానే ఉంచుదాం మనం ప్లీజ్. గుడి పైన ఇట్లాంటివి రాయకండి, దేవుణ్ణి పూజిస్తారు కదా, అసలు రాయకండి. మా కుక్కలు అన్నీ అరుస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు ఇంకొక గుడికి వచ్చినాము. ఇది థర్డ్ గుడి, శ్రీ గోలింగేశ్వర స్వామి వారి ఆలయం, బిక్కవోలు. నేను తీయట్లేనమ్మా వీడియో, నేను గుడిని తీస్తున్నా, నేను తీస్తున్నా అనుకున్నా.
మూడు గుళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు నాలుగో గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఏ గుడి?
అది ఈ ఉండి పెట్టారు, స్కానర్ స్కాన్ చేయమంటారు.
ఏ గుడి ఏ గుడికి వెళ్తున్నాం నెక్స్ట్?
బిక్కవోలు వినాయక టెంపుల్.
ఉండి ఒకసారి రూపాయలు స్కాన్ చేసేటోళ్ళు స్కాన్ చేస్తారు.
బిక్కవోలు వినాయకుడి స్వామి గుడికి. ఎక్కడ?
ఇక్కడ
ఈ హుండీ అంట. మీరు ఒకవేళ స్కానర్ చూపిస్తా, మీరు ఒకవేళ ఏమంటారు అన్నదానం కానీ ఏమైనా డబ్బులు ఇవ్వాలంటే ఇవ్వచ్చు.
స్కాన్ చేయాలనుకుంటే
ఎవరైనా డబ్బులు డొనేట్ చేయాలి అనుకునేవారు ఈ క్యూఆర్ స్కాన్ కింద స్కాన్ చేసి డబ్బులు పంపించవచ్చు.
కాకినాడ
కాకినాడ కాదు, బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి వారి గుడికి వచ్చినాం, వినాయకుడి గుడి.
అంటే ఏమన్నా ఫ్లూయెన్సర్స్ అవి చేస్తారా?
ఫుడ్ ఎలా ఉంది? అన్నదానం ఎట్లా ఉంది?
బాగుంది కానీ మా కడుపులోకి పోతలేదు.
ఎందుకంటే ఆల్రెడీ మేము టిఫిన్ చేసినాం అనమాట, పులిహోర ఇంకా దిబ్బ రొట్టె అది తిన్నాము. తర్వాత మళ్ళీ అన్నదానం తిన్నాము. అసలు మూడు రకాల కూరలు, సాంబార్, పెరుగు, వైట్ రైస్, పులిహోర, స్వీట్ చాలా బాగుంది. స్వీట్ మళ్ళీ ఫ్రీ కూడా ఇక్కడ, చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది.
సూపర్, రావాలనుకున్న వాళ్ళు రావచ్చు.
కాకినాడ వచ్చేసాం. అందరు మొహాలు చూడండి. ఆ టెంపుల్ నుంచి ఇక్కడికి రావడానికి వన్ అవర్ పట్టింది మాకు. ఫుల్గా వండుకున్నాం. ఇక్కడికి వస్తే ఏదో జాతర లాగా ఉందన్నమాట, ఫుల్ జనాలు ఉన్నారు. చూపిస్తా. బండి సాబ్ మస్తు వండుకున్నాడు. జైంట్ వీల్, రంగుల రాట్నం. ఇప్పుడు మనం బీచ్కి వెళ్తున్నాం. బట్టలు కూడా తెచ్చుకున్నాం. మంచిగా తడిచి ఆడుకొని కొత్త బట్టలు మార్చుకొని ఇంటికి వెళ్దాం. కౌడా బీచ్ పార్క్ అంట. జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. సండే కదా, సండే ఒకటి, మధ్యాహ్నం ఒకటి. ఓ my God, bedsheet మర్చిపోయాం గాయ్స్, కింద కూర్చుందాం అంతే. అంతా బన్నీ వల్లనే.
గణేష్ అంట జిగేలు రానే
నిన్న బయటికి పోయినప్పుడు గోదావరి దగ్గరికి వెళ్ళినప్పుడు మంచిగా రెండు బెడ్షీట్లు పట్టుకుపోయినాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మర్చిపోయినాం. గుడి బీచ్ ఒకటే గుర్తుంది, కానీ బీచ్లో కూర్చుంటాము, కూర్చోడానికి బెడ్షీట్ కావాలి అని మాత్రం గుర్తులేదు మాకు. ఆంటీస్ అందరు ఇక్కడ కూర్చున్నారు. మేము ఇప్పుడు బీచ్లోకి దిగబోతున్నాం గాయ్స్. మా మగవాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. ఎక్కడున్నారు? ఇప్పుడు బీచ్ లోకి వెళ్దాం. Let's go let's go. మా ఫోటోగ్రాఫర్ ప్రియాతో దివ్య. బీచ్ లో ఆడేసినాం, బట్టలు కూడా మార్చుకున్నాం, అయిపోయింది. పానీపూరి తింటున్నాడు.
మామ ఎప్పుడు తింది?
ఒక్క ప్లేట్ ఫిఫ్టీ రూపీస్ అంట. గోబీ మంచూరియా ఇంత చిన్న plate fifty rupees, very cheap.
చీపా చీపడా guys, యాభై రూపాయలు.
Yeah very cheap. మేము రిచ్.
హాయ్ గాయ్స్, మేము స్వీట్ కార్న్ తింటున్నాం. ఇప్పుడే బీచ్ నుంచి బయటకు వచ్చాం. తయారై
మాక్సిమం మాడిపోయింది.
మాడిపోలేదు, అట్టయిపోయింది.
ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ ఉంది ప్రియా. అర్ధ గంట నుంచి విన్నా ఉన్నాం. అయ్యో ఎటు వచ్చిందే విగ్రహం అటుందా?
Hey guys, next stop is Yanam.
ఎట్లుంది? బాగా పని ఉంది ఏంది?
ఇప్పుడే యానం వచ్చినాము. అందరి ఫేసెస్ బాగా టైర్డ్ అయిపోయినాయి. కాకినాడ నుంచి ఇక్కడ రావడానికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఫుల్ ట్రాఫిక్ ఉండే,
వెళ్తారా అంటే
అందరూ టైర్డ్. మా ఎక్సీ ఫేస్ ఇంకా టైర్డ్, అందరం టైర్డ్ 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 టైర్డ్.
అదొక్కటే దారి ఉంటుంది అది.
అక్కడ గుడి ఉంది, లైట్స్ వేసారు, చాలా బాగుంది. యానం ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. సండే కదా, జనాలు చాలా మంది ఉన్నారు. మొత్తం జిడ్డు మొహాలు అసలు బీచ్ లో దిగంగానే.
నాకు అందట్లేదు.
యానం
పప్పులు తీసే బదులు దాన్ని తీయచ్చుగా.
నిన్న చీకటి అయిపోయింది, కానీ కొంచెం వెలుతురు ఉంటే ఇంకా బాగుంటది. చీకటి అయిపోయింది మనకు అక్కడ.
ప్లీజ్, అస్సలు బాగా
వీడియో
ఎంత చండాలం.
బజ్జీలు తిన్నాం, పునుగులు తిన్నాం, ఐస్ క్రీమ్ తిన్నాం. ఎగ్జిబిషన్కి వచ్చాం గాయస్. ట్రిప్ ఎట్లా అనిపించింది? వీళ్ళందరూ ఆంధ్రాకి ఫస్ట్ టైం వచ్చినారు, బీచ్ కి ఫస్ట్ టైం వచ్చినారు, సంక్రాంతి ఆంధ్ర కూడా ఫస్ట్ టైం వచ్చినారు. ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా మంచిగా ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంచిగా ఉంది.
గోదావరి so nice. ఎప్పుడు అట్లా అనుకోలేదు.
గోదా అసలు బీచే గైస్ అదిరిపోయింది. బీచ్ అదిరిపోయింది.
బీచ్ ప్రియా ప్రియా ఉంది గైస్, ప్రియాని కూడా అడగండి గైస్.
ఊరు మామ వాళ్ళ ఊరు ఎలా ఉంది? మామ వారు ఎట్లా?
బీచ్ గురించి ప్రియకని అడుగురి, మస్తు చెప్తుంది.
మామ వాళ్ళ ఊరు ఎలా ఉంది?
ఊరు మంచిగా ఉంది.
మా అమ్మ వాళ్ళ ఊరు మంచిగా ఉంది.
కోడి పందాలు, ప్రభల తీర్థము, ఇంకా
కోడి పందాలు, ప్ర- ప్రభల తీర్థము,
Food
ఏముంది, food Plus ముగ్గులు, సంక్రాంతి
food food main food highlight. ముగ్గులు,
ఇక్కడ
ముగ్గులు.
సంక్రాంతి ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు అయితే గైస్
రెస్పెక్ట్ ఇవ్వడం చాలా బాగుంది గాయస్. మర్యాద అయితే అసలు మస్తు ఉంది ఇక్కడ, మస్తు అంటే మస్తు ఉంది. ఇంకేంది, ఆ, ఇక్కడ నేచర్ అంటే గ్రీనరీ అయితే తోపు ఉంది. ఎక్స్పీరియన్స్ కావాలా మీరు?
అసలు మీరు వచ్చిరంటే స్నాపులకి అయితే అసలు వేరే లెవెల్.
కొంచెం తెలుగులో తెలుగులో
ఇక నాకు.
మమ్మీ నీకు ఎట్లా అనిపించింది మమ్మీ మా అత్తమ్మ వాళ్ళ ఊరు?
బాగుంది, మంచిగా అనిపించింది,
గోదావరి నది ఎట్లుంది?
బాగుంది, అన్నీ నచ్చినాయి, అన్నీ నచ్చినాయి.
సంక్రాంతి కోడి పందాలు, ప్రభల తీర్థం అన్ని నచ్చినాయి. కాకినాడ బీచ్ ఎట్లుంది మమ్మీ? బీచ్ కి ఫస్ట్ టైం వచ్చింది.
బీచ్ బాగుంది,
బీచ్ బాగుందా? మంచిగా వాటర్లో ఆడింది. మళ్ళీ వస్తావా సంక్రాంతికి?
బీచ్ బాగుంది. మళ్ళీ వస్తా.
మళ్ళీ నేను నెక్స్ట్ టైం సంక్రాంతికి వస్తే తీసుకొస్తా. ఫుడ్ ఎట్లుంది? తిండి
ఫుడ్ బాగుంది.
ఫుడ్ బాగుందా? సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
హలో,
తప్పు.
సర్ప్రైజ్ కాదు మమ్మీ, సర్ప్రైజ్ కాదు, సబ్స్క్రైబ్.
నాకే
సబ్ స్క్రైబ్, స్క్రైబ్ కాదు, స్క్రైబ్, సబ్ స్క్రైబ్, సబ్స్క్రైబ్ చెప్పమా.
సబ్ క్రబ్.
మమ్మీ నవ్వుతే ఏడుస్తా చెప్పు.
నువ్వు పోయేదాకా
నవ్వుతే కళ్ళకే నీళ్ళు వస్తాయి మమ్మీకి.
మనం పోయేదాకా ఎత్తు పోదాం.
సబ్స్క్రైబ్.
రాదే.
అత్తమ్మనేమో నాకు రాదంటది, నువ్వు రాదంటావు.
అది ఒక్కడే అని చెప్తా.
సరే చెప్పు, మా ఛానల్ అందరిని చూడండి అని చెప్పండి. మా ఛానల్ అందరు చూడండి.
మా ఛానల్ని అందరూ చూడండి.
మా ఛానల్
దివ్య వాళ్ళ ఛానల్ అందరూ చూడండి.
వీడియోస్ చూడండి, లైక్ చేయండి,
వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ షేర్
అమ్మో ఇది మాత్రం వచ్చు, షేర్ చేయండి అంట, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ కూడా.
అది రాదు.
అది రాదు. ఇందాక నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా ఐస్ క్రీమ్ ఇప్పిస్తా అంటే వద్దన్నా.
మీరు జెట్ లాగ్లో ఉన్నారు కదా, లేట్ అవుద్ది అని చెప్పి నడుచుకుంటా ఆ టైంలో కానిద్దామని వచ్చా.
అదే ఇప్పుడేమో అలగ్ సెలగ్ కొనుక్కొని తింటున్నావు.
ఆ,
మంచిగా చిలక్కి చెప్పినట్టు చెప్పా, ఏమండి ఐస్ క్రీమ్ తింటారా అని.
మీరు నడుచుకుంటూ వచ్చారు, గంట అయిద్ది అని చెప్పి అందులో రెండు ఐస్ క్రీమ్లు కానీ.
మీరు తిన అంటున్నారు.
ఏ నా ఐస్ క్రీమ్ ఇది.
నీ ఐస్ క్రీమ్ నా ఐస్ క్రీమ్ ఏందన్న, మన ఐస్ క్రీమ్.
సరే సరే, మమ్మీని ఎక్కి ఫస్ట్.
ఎలా ఉంది గాయ్స్ ట్రిప్?
ట్రిప్ చాలా బాగుంది,
సూపర్. ఎంజాయ్ చేసారా బాగా?
చాలా.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
అత్తయ్య సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పండి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, గాడిద గుడ్డు చేయండి.
నాకు రాదు మంచి పుల్లకి.
Guys, don't forget to please do like, share and subscribe to DivyaCharanVlogs.
Guys, don't forget to please like and subscribe to DivyaCharanVlogs.
Next వీడియోలో కలుద్దాం గాయ్స్.
Until then, see you.
Bye.